ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీని మనకు కల్పించడం జరుగుతుంది. ఇందులో టూ మంత్స్ వరకు శాలరీ మనము ముందుగానే పొందడానికి అవకాశం ఉంటుంది. హాయ్, హలో, నమస్తే, నేను Mahesh. Welcome to my channel. ఈ వీడియోలో మనం పోలీస్ శాలరీ ప్యాకేజ్ అకౌంట్ తీసుకున్నాం కదా, దీనికి ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి, పోలీస్ శాలరీ ప్యాకేజ్ అకౌంట్కి తీసుకోవడం వల్ల మనకి ఏ విధమైన ఉపయోగాలు ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఆలస్యం, let's start the video. అయితే ముందటి వీడియోలో పోలీస్ శాలరీ ప్యాకేజ్ అకౌంట్ కిందకి మార్చుకోవాలని మాత్రమే చెప్పాను. కానీ ఒక విషయం మర్చిపోయాను, అక్కడ ఐడెంటిఫైయర్ కోడ్ గురించి చెప్పడం మర్చిపోయాను. ఐడెంటిఫైయర్ కోడ్ అంటే PSP అనేది police salary package account code కదా, Telangana triple zero T E L A zero zero జీరోగా ఉంటుంది. అదే హోమ్ గార్డ్స్కి అయితే PSP టీఈఎల్ఏ ఓహెచ్జి అని మాత్రం ఉంటుంది. ఇదిగో ఈ పీడిఎఫ్ ఫైల్ చూసినట్లయితే స్టేట్ బ్యాంక్ వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ పీడిఎఫ్ ఫైల్ చూసినట్లయితే తప్ ఇక మెన్షన్ చేసి చూడండి, ఐడెంటిఫైయర్ కోడ్ ఇగో చూడండి, PSP టీఈఎల్ఏ ట్రిపుల్ జీరో అని మెన్షన్ చేసి ఉంది. అదే హోమ్ గార్డ్స్కి అయితే PSP టీఈఎల్ఏ ఓహెచ్జి అని మెన్షన్ చేసి ఉంది. ఇది కంపల్సరీ ఎంటర్ చేయించుకోవాల్సిన బాధ్యత మీదే. నెక్స్ట్ వీడియో చేసే కంటే ముందు నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే, సిల్వర్ నుంచి అకౌంట్ గోల్డ్కు మార్చుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అనేది అడగడం జరిగింది. దాని దాని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. దానివల్ల ఉపయోగం ఏంటో ఈ ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా benefits police salary package account కింద చేసుకోవడం వల్ల మనకు ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో అవి కూడా ఈ వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది. ఓకే, ముందుగా సిల్వర్ టు గోల్డ్కు మార్చుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే, మనము సిల్వర్గా ఉన్నట్లయితే ఏటీఎం మనము ఏటీఎం వాడడం వల్ల ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. అదే సిల్వర్గానే ఉన్నట్లయితే ఎలాంటి ఇన్సూరెన్స్ వర్తించదు. అది మనము గోల్డ్ అకౌంట్గా మార్చుకున్నట్లయితే ఇన్సూరెన్సు మనకి ఏ విధంగా ఉంటుందంటే, నార్మల్ డెత్, యాక్సిడెంటల్ డెత్ ఉంటే అది టూ ల్యాక్స్ వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ మనకు లభిస్తుంది. అదేవిధంగా మనము ఎయిర్ యాక్సిడెంట్లో ఒకవేళ డెత్ సంభవించినట్లయితే ఫోర్ ల్యాక్స్ వరకు ఈ గోల్డ్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది. సిల్వర్ అకౌంట్ ఉంటే ఎలాంటి డబ్బులు రావు. ఇది ఒకటి ఉపయోగం ఉంది. ఇది మనం పీడిఎఫ్ ఫైల్లో కూడా చూస్తాం చూడండి. పీడిఎఫ్ ఫైల్లో కూడా చూడండి, చూడు సిల్వర్ నుంచి గోల్డ్కు మారినప్పుడు ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి, సిల్వర్లో ఎలాంటి ఇన్సూరెన్స్ అనేది లేదు, చూస్తున్నారా? గోల్డ్లో మాత్రం నార్మల్గా యాక్సిడెంటల్ డెత్ అయితే మాత్రం టూ ల్యాక్స్, ఎయిర్ యాక్సిడెంట్ జరిగితే చనిపోయినట్లయితే ఫోర్ ల్యాక్స్ వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది. ఓకే, ఇంకా మిగతా బెనిఫిట్స్ చూసినట్లయితే ఇందులో minimum minimum balance minimum balance ఎలాంటిది మెయింటైన్ చేయకుండానే అకౌంట్ రన్ అవుతుంది. నార్మల్గా సేవింగ్ అకౌంట్స్ అయితే మనం మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మాత్రం ఎలాంటి మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకుండానే మన అకౌంట్ రన్లో ఉంటుంది. ఇంకా life time unique account number అవైలబుల్గా ఉంటుంది. Life time unique account number అవైలబుల్గా ఉంటుంది. ఇందులో లోన్ విషయానికి వచ్చినట్లయితే మన పోలీస్ శాలరీ ప్యాకేజ్ అకౌంట్గా మార్చినప్పుడు లోన్ విషయంలోకి వచ్చినట్లయితే కొన్ని మనకు బెనిఫిట్స్ ఉండడం జరుగుతుంది. మనము హోమ్ లోన్ కనుక తీసుకున్నట్లయితే వంద శాతం ప్రాసెసింగ్ ఫీజెస్ ప్రాసెసింగ్ ఫీజెస్ మాత్రం వంద శాతం మనకు ఉండవు. హౌస్ లోన్ తీసుకున్నట్లయితే వంద శాతం ప్రాసెసింగ్ ఫీజు మనకు ఉండదు. అదే ఎక్స్ప్రెస్ క్రెడిట్ లోన్ తీసుకున్నట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మనం ప్రాసెసింగ్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఇంకా next family account, S B I Rishti family account. మన కుటుంబంలో ఉన్న నలుగురికి కలిపి ఈ ఎస్బీఐ రిస్తీ అనే అకౌంటు కేటాయించడం జరుగుతుంది. దీంట్లో మనము నలుగురు వరకు వాళ్ళకు ఏది జరిగిన లైఫ్ ఇన్సూరెన్స్ మాత్రం ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ వరకు లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటుంది. దీంట్లో ఎస్బీఐ రిస్తీ అనే అకౌంట్ తీసుకున్నట్లయితే ఫైవ్ ల్యాక్స్ వరకు మనకు ఎవరికి ఎనీ పర్సన్ ఎవరికి ఏం జరిగినా మనకు ఫైవ్ ల్యాక్స్ వరకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వడం జరుగుతుంది. పర్సనల్ యాక్సిడెంట్ డెత్ జరిగినట్లయితే సెవెంటీ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు మనకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వడం జరుగుతుంది. అదే పర్మనెంట్ టోటల్ డిజబిలిటీ, పర్మనెంట్గా టోటల్గా డిజబిలిటీ ఏర్పడినట్లయితే వాళ్ళకు కూడా సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు కవరేజ్ అవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఎయిర్ యాక్సిడెంట్, మనం ఏదైనా ప్రయాణంలో విమాన ప్రయాణంలో మరణించినట్లయితే మనకు వన్ క్రోడ్ వన్ క్రోడ్ వరకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వడం జరుగుతుంది. అదే ఇంకా next free A T M card charges, A T M card charges ఎలాంటివి మనకు ఉండవు. నిల్ ఏటీఎం కార్డ్ ఛార్జెస్ మాత్రం మనకు ఏమీ ఉండవు. Free A T M card and credit card ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా next free monthly cheques, cheque cheque book మనకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అందులో మనము ట్వంటీ ఫైవ్ పేజెస్ వరకు మనకు ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది ఫర్ మంత్. ఒక మంత్కి మనం ఇరవై ఐదు చెక్కులను వాడుకోవడం జరుగుతుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎన్నో మనం ఇన్సూరెన్స్ పాలసీలు చేస్తుంటాం, కానీ చిన్న మిస్టేక్ వల్ల, అంటే నార్మల్ అకౌంట్ని పోలీస్ శాలరీ ప్యాకేజ్ అకౌంట్గా మార్చకపోవడం వల్ల మనం ఇన్ని బెనిఫిట్స్ కోల్పోవాల్సి ఉంటుంది. నార్మల్గా ఇన్సూరెన్స్ పాలసీలు చాలా మనము చేస్తుంటాం, యాభై లక్షలు కానీ డెబ్బై ఐదు లక్షలని కోటి రూపాయలని అలా చేస్తుంటాం. కానీ మనకి గవర్ ఇప్పుడు బ్యాంక్ తరఫున మనకు ఫ్రీగా ఇచ్చినటువంటి ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మాత్రం జరగట్లేదు. అందుకని ఇంత కేరింగ్గా చెప్తున్నాను. అదేవిధంగా ఇంకోటి, Over draft over draft facility మనకు కల్పించడం జరుగుతుంది. ఈ పోలీస్ శాలరీ ప్యాకేజ్ అకౌంట్లో భాగంగా ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీని మనకు కల్పించడం జరుగుతుంది. ఇందులో టూ మంత్స్ వరకు శాలరీ మనము ముందుగానే పొందడానికి పొందడానికి అవకాశం ఉంటుంది. అంటే మన శాలరీ మన శాలరీ ఎంత అయితే ఉంటుందో అంత టూ మంత్స్ వరకు, అంటే రెండు నెలల జీతాన్ని మనం పొందడానికి అవకాశం ఉంటుంది. అది టూ ల్యాక్స్ వరకు ఛాన్స్. అంటే ఇప్పుడు ఒక లక్ష యాభై వేల వరకు శాలరీ ఉందనుకోండి, అది టూ మంత్స్ అంటే మూడు లక్షలు రావాలి కదా, అట్లా మూడు లక్షలు రాదండి, టూ ల్యాక్స్ వరకు మాత్రమే మనం పొందడానికి అవకాశం ఉంటుంది. సరే, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.